నీ విషయంలో ఆలోచిస్తున్నాడు, నీ సంగతిని ఆయన పట్టించుకున్నాడు, నిన్ను నిరంతరం ఆయన లక్ష్య పెట్టుచున్నాడు. ఎప్పుడో ఒకసారి కాదు, సంవత్సరానికో, ఆరు నెలలకో, మూడు నెలలకో, నెలకో, వారానికో, పది రోజులకో, రోజు మార్చి రోజో కాదు, నిరంతరం దేవుడు నిన్ను కనిపెడుతున్నాడు. ఆయన నీ పరిస్థితులన్నిటినీ ఎరిగే ఉన్నాడు. నీ విషయంలో ఆయన సీరియస్గానే ఉన్నాడు, పట్టింపు లేకుండా లేడు. కానీ మనకున్న పరిస్థితులను బట్టి మనకు అలా అనిపిస్తుంది, అసలు దేవుడు నా గురించి పట్టించుకుంటున్నాడో లేదో, మనుషులు వదిలేసినట్టు దేవుడు కూడా నన్ను వదిలేశాడా, లేకపోతే దేవుడికి కూడా నా మీద చిరాకు పుట్టిందా, చేదరేసిందా, దేవుడు కూడా నా మీద విరక్తి చెందాడా, ఏమో దేవుడు కూడా వదిలేసినట్టు ఉన్నాడు నన్ను. కొంతమంది అంటారు దేవుడు కూడా నా మీద జాలి పడట్లేదు అన్నయ్య అని. అసలు ఆ మాట క్రీస్తు యేసునందున్న ఒక విశ్వాసి అనడానికి వీల్లేదు. యేసు ప్రభుని ఎరగని ఒక అన్యజనుడు, అన్యజనురాలు ఆ మాట అంటే అందులో అర్థం ఉంది. ఎందుకంటే సత్యం వారికి తెలియదు గనక, వారు అజ్ఞాన దశలో ఉన్నారు గనక ఏది పడితే అది మాట్లాడతారు. క్రీస్తు యేసునందున్న మనం అలా మాట్లాడడానికి వీల్లేదు అంటుంది వాక్యం. ఎందుకంటే ఎప్పుడైతే నీవు సత్యవంతుని తెలుసుకున్నావో, ఆయన రెక్కల నీడకు వచ్చేసావో, ఇప్పుడు దేవుని నువ్వు ఎరుగుట ద్వారా ఆయన చేత ప్రత్యేకంగా నీవు ఎరుగబడినావు. ఇప్పుడు దేవుడు నీకు తెలుసు, ఇది ఎంత నిజమో దేవునికి నువ్వు ఇంకా బాగా తెలుసు. దేవుని విషయంలో నీకెంత సీరియస్నెస్ ఉందో నీ విషయంలో దానికి ఇంకా వెయ్యి రెట్లు ఎక్కువ దేవునికి చాలా సీరియస్నెస్ ఉంది. దేవుడు నిన్ను లక్ష్యము చేయుచున్నాడు అని స్పష్టంగా పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఈ మాట ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి. నేను నమ్ముతున్నాను అన్నయ్య అన్నోళ్ళు చేతులు ఎత్తాలి. ఎప్పటికీ రానీయకండి, ఎందుకంటే అది నిజం, అక్షర సత్యం. నువ్వు ఎంత ఇబ్బందుల్లో ఉన్నావో తెలుసు, ఎంత ఆనందంలో ఉన్నావో తెలుసు, ఎంత విమర్శలో ఉన్నావో తెలుసు, ఎంత శోధింపబడుతున్నావో తెలుసు, ఎంత దుఃఖ సహితంగా ఉన్నావో తెలుసు, ఎంత ఆనందంగా ఉన్నావో తెలుసు, ఎంత తృణీకరింపబడ్డావో తెలుసు, ఎంత ఘనత పొందుతున్నావో తెలుసు, మొత్తం తెలుసు. నీ ఆకలి తెలుసు, ఆవేదన తెలుసు, వస్త్రహీనత తెలుసు, బలహీనత తెలుసు, నువ్వు మంచంలో ఉన్న సంగతి తెలుసు, లేదా నువ్వు ఆరోగ్యంగా తిరుగుతున్న సంగతి తెలుసు, నీ పిల్లలు ఏ స్థితిలో ఉన్నారో తెలుసు. మొత్తం నిన్ను గూర్చిన సంగతులన్నిటినీ ఆయన ఎరిగి ఉన్నాడు.
అంతేకాకుండా నీ విషయంలో ఆయన చింత కలిగి ఉన్నాడు. కొంతమంది బాధపడతారు, కనీసం నా గురించి ఆలోచించే వాళ్ళు లేరన్నా. ఇతరుల సమస్యల గురించి నేను ఆలోచిస్తాను కానీ అందరూ నన్ను వాడుకుంటారు కానీ నన్ను ఒక మనిషిగా గుర్తించి నా గురించి ఆలోచించే వాళ్ళు కానీ నా గురించి చింతపడే వాళ్ళు కానీ ఒక్కళ్ళు కూడా లేరన్నా అని కొంతమంది ఆవేదన పడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు భర్తల మీద చెబుతుంటారు, ఆయన కోసం అన్ని తిప్పలు పడి చేస్తానన్నా అసలు నా గురించి అసలు ఆలోచించడన్నా, అస్సలు పట్టించుకోడన్నా, నేను ఒకదాన్ని ఉన్నానన్న సంగతే పట్టించుకోడన్నా, నాకు ఒక మనసు ఉంది, నాకు ఒక ఆలోచన ఉంది, నాకు ఒక కోరిక ఉంది అన్నది ఏం పట్టించుకోడన్నా, నన్ను ఒక యంత్రంలాగా చూస్తాడన్నా, చాలాసార్లు నాకు జీవితం మీద విరక్తి పడుతుందన్న ఆయన దెబ్బకి అన్న తల్లులు ఉన్నారు. అలాగే పురుషుల్లో కూడా కొంతమంది, ఏం బెదరు అసలు పట్టించుకోదా, కష్టపడి వెట్టి చాకిరీ చేసుకొచ్చి తీసుకొచ్చి డబ్బులు ఇస్తానా, ఆ డబ్బులు తీసుకోవటం ఏందో, ఆ డబ్బులు లెక్కేసుకోవటం ఏందో, అవి ఇవి అని వాటి కట్టేయటం ఏందో ఏందో, అరే నేను ఒకరిని మనిషిని ఉన్నాను, నాకంటూ కొన్ని ఆలోచనలు ఏం పట్టించుకోదా. సరే ఆమె సంగతి తీసే, ఇక మిగిలిన వాళ్ళన్నా పట్టించుకుంటారు ఎవరు లేరు. అసలు ఎందుకు బతుకుతుందని అర్థం కావట్లేదు బెదరు అనే బెదర్లు ఉన్నారు. ఎవరున్నారు? బెదర్లు ఉన్నారు. సిట్టర్లు కూడా ఉన్నారు అట్నే అనే సిట్టర్లు. ఏం చేద్దాం ఇప్పుడు, అందరు ఏడుపు అదే, పెద్దోళ్ళు పట్టించుకోవట్లేదని పిల్లలు ఏడుపు. అసలు మా మమ్మీ డాడీ అసలు పట్టించుకోవట్లేదు అంకులు. ఏం అంకులు అసలు పట్టించుకోవట్లేదు అంకుల్ అసలు. పెద్దోళ్ళేమో అసలు పట్టించుకుంటున్నారా మమ్మల్ని, కన్నాం పెంచాం పెద్ద చేసాం, అసలు ఆలోచిస్తున్నారా? తల్లి ఒకటి ఉందని తండ్రి ఒకడు ఉన్నాడు. ఎవరినన్నా గదిలిచ్చు, ఏదో ఒక కోణంలో ఎవరో ఒకళ్ళ మీద ఏడవకుండా ఉన్నామా? జీవితంలో కనీసం ఒక్కసారన్నా ఇలా ఫీల్ అవ్వలేదా? అందరికీ అలాంటి ఆలోచన ఉంటుంది.